వీళ్ళకి ఏదో అయ్యింది. మన ఎస్విఎస్ఎస్ నుండి ఈ సంక్రాంతికి వస్తున్నాం, ఈ సంక్రాంతికి వస్తున్నాం ఇలాంటి శారీస్ తో. ఇంతకు మించిన కలెక్షన్ చూస్తారా? అసలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా? నేను చూపిస్తా రండి. రండి. ఈ సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం.
ఎలా వస్తున్నాం? మీకు కడుపు నింపేటంత ఆఫర్తో వస్తున్నాం. సార్ చెప్పండి.
డల్మోస్ జార్జెట్ వెయ్యికి మూడు, సాటిన్ క్రేప్స్ వెయ్యికి మూడు, కంచి కాటన్ కూడా వెయ్యికి మూడే.
ఈ వెయ్యికి మూడు కౌంటర్ అస్సలు మిస్ అవ్వరు, అవ్వరు, అవ్వరంతే.
స్పెషల్ <laughs> వెయ్యికి రెండు, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు.
వెయ్యికి రెండు, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు, వెయ్యికి రెండు. భజన ఎంతసేపు పాడమంటారు సార్? వెయ్యికి రెండు పదిహేను వందలు సేల్ చేశారు ఎస్విఎస్ఎస్ లో. వీవింగ్ మిస్టేక్స్ వచ్చినాయి శారీస్. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామంటే ఈ రేంజ్ లో ఉంటుంది. Only two saris thousand rupees. అబ్బబ్బబ్బా, ఏంటండి
శారీ అండి ఇది?
ఇది శారీ. ఇది
శారీ ఇది pure Mysore crepe, pure khadi tussar,
khadi టసరే కాదు, ఇందులో నార్మల్ టసర్స్ కూడా ఉన్నాయి. Tussars, pure crepes, pure crepe sari market price నాకు తెలుసు.
pure crepe, pure Mysore crepe sari మీకోసం టూ థౌజండ్ రూపీస్.
ఎన్ని టూ థౌజండ్కి
త్రీ శారీస్.
అంటే ప్యూర్ క్రేప్లు, ప్యూర్ టసర్లు బయట మార్కెట్ వాల్యూ ఫోర్ థౌజండ్, ఇవి మనకి టూ థౌజండ్కి త్రీ ఇస్తారంట. వీళ్ళకి ఏదో అయ్యింది. అమ్మో అమ్మో అమ్మో, pure dola silk H O crepe Victorian satin.
Hi,
ఈ డిజైనర్ పీసెస్ అన్ని కూడా ఒక్కటే సింగిల్ ప్రైస్. సార్ ప్రైస్ ఎంత?
colour number పెట్టేసుకోండి. Total twenty colours.
Twenty numbers, twenty colours.
S V S S లో Sankranti special price fourteen hundred only.
మీరు ఈ శారీస్ చూస్తే చెప్పొచ్చు ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తాయా సార్? ఇంతకీ ఇన్ని చెప్తున్నారు ఇందాక నుంచి ఆఫర్లు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి వరకు ఇస్తారు?
సంక్రాంతికి వస్తున్నామంటే సంక్రాంతి వరకు మేము ఇస్తూనే ఉంటాం, మీరు వస్తూనే ఉంటారు, అంతే.